వేతనాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఆందోళనకు దిగిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే సర్కారు వారికి గుడ్ న్యూస్ చెప్పింది. వాలంటీర్లుగా ఉత్తమ సేవలందించిన వారికి ప్రోత్సాహకంగా వాలంటీర్ల అభినందన కార్యక్రమం 2024 పేరిట నగదు బహుమతులు అందజేయనుంది. ఈ మేరకు వారిని ఎంపిక చేసేందుకు జిల్లా స్థాయి కమిటీలను ఏర్పాటు చేసి మండలం, పట్టణ, జోనల్, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో వారిని సన్మానించి నగదు బహుమతులు ఇవ్వనున్నారు. వాలంటీర్లకు ప్రభుత్వం ఏటా సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డులతో పాటు నగదు పురస్కారాలు అందజేయనుంది. ఫిబ్రవరి నెల మూడో వారంలో నిర్వహించే ప్రత్యేక కార్యక్రమంలో వీరిని సత్కరించనున్నారు. మండల, పట్టణ, జోనల్ స్థాయిలో ఎంపికైన వారికి 15,000 రూపాయలు, నియోజకవర్గ స్థాయిలో 20,000 రూపాయలు, జిల్లా స్థాయిలో 25,000 రూపాయల చొప్పున నగదు బహుమతులు ఇవ్వనున్నారు.